కోల్కతాలో ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనకు నిరసనగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల వైద్యులు ఆందోళన చేపట్టారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ తమ కన్నీటితో తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఇంతటి దారుణానికి ఒడిగట్టిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఏమన్నారా?
రేపు సోమవారం రమ్మంటున్నారు.
ఆ?
సోమవారం రండి అన్నారు.
మీరుమా?
ఆమె కూడా ఇప్పుడు ఎవరు రారండి డాక్టర్లు. సోమవారం వస్తారు రండి అన్నది. పొద్దు మాత్రం కోసం వస్తే షుగర్ మాత్రలు.
తల్ల నరాలు రోజులు తిరుక్కొని పోయినా.
అమ్మా.
తల్ల నరాలతో కూడా పెరుగుతున్నాయి.
ఏం పంపుతాం సార్.
చూపించుకున్నామని ఏ హాస్పిటల్ పని చేయలేదు. వీడియోలంతా తీస్తున్నారా?
Long live. Justice, we want justice, we want justice. Want justice.
Even though we are helpless, voicing our concern against the injustice meted out is a responsibility. So let us stand as one to represent and hope IMA takes all our feelings into consideration and see to it that the justice is vented out.
I see the incident on the news. I shed tears, really. I do shed tears for all the things that happen in this world. I'm not able to do anything about it. I don't know. Somebody at the top, had I been at the top of, in a position and having caught that, I would have implemented something drastic to be punished for the boy.
అసలు వాళ్ళు ఆ విధంగా చేయడానికి కారణం వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ని మనం మార్చగలిగితే, అంటే డ్యూరింగ్ చైల్డ్హుడ్ నుంచే, స్కూల్ నుంచే ఒక మారల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ నేర్పించగలిగితే నాకు తెలిసి 95% వరకు అవన్నీ కంట్రోల్ చేయగలుగుతాం. ఒకవేళ అలా చేసినా కూడా ఆ విధంగా వస్తుంది అని అంటే, నాకు తెలిసినంత వరకు ఫారిన్ కంట్రీస్లో ఎలా చేస్తారంటే within 6 hours, 24 hours time పెడతారు. Irrespective of religion, caste, influence, వాడు ఎంత ఎవరైనా సరే విత్ ఇన్ 24 అవర్స్లో వాడిని డెఫినెట్గా షూట్ చేసేయాలి అంతే. నెక్స్ట్ ఎవరికైనా ఆ థాట్ రావాలంటే మనం ఒక్కసారి అటెంప్ట్స్కి ఆ విధంగా ట్రై చేసామంటే మనకు లైఫే లేదనే విధంగా డెఫినెట్గా ఐఎంఏ తరపున కానీ మన ఇండియాలో ఆ సిస్టమ్ తీసుకొస్తే తప్ప ఇవి ప్రివెంట్ చేయలేము. అసలు వాటిని శిక్షించాలి. నన్ను అడిగితే శిక్షించడం కాదు, ఒక్కసారి వాడు కమిట్ అయితే వాడిని అసలు లైఫే ఉండకూడదు. అలా సిస్టమ్ అసలు 2 ఇయర్స్ అమ్మాయా, 6 ఇయర్స్ అమ్మాయా, 9 ఇయర్స్ అమ్మాయా ఎంతమందిని తీసుకొచ్చారు. All the way of chocolate ఇవ్వడము, తీసుకెళ్ళడము, తీసుకురావడము, అసలు ఎంత అంత చిన్నపిల్లల్ని అసలు వాడికి ఆ థాట్ రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాంటి థాట్స్ రాకుండా ఉండే దానికన్నట్టుగా కొంచెం సైకలాజికల్గా చేస్తే తప్ప ఇది ప్రివెంట్ చేయలేము. ఇది మెయిన్గా. నెక్స్ట్ ఇలా జరిగినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి ప్రతి ఒక్కరి దగ్గర ప్రివెంట్ చేయాలంటే ఎలా చేయాలి, మీ సైజ్ నుంచి మీ పక్కన పబ్ ఇది చేస్తే ప్రివెంట్ చేయగలుగుతాం అనేసి రూట్ కాజ్ని ఎట్లా ప్రివెంట్ చేయగలుగుతాం, తర్వాత ఒకళ్ళు వస్తే డిఫెన్స్ ఎలా చేయగలుగుతాం, ఒకళ్ళు అయిన తర్వాత నెక్స్ట్ పనిష్మెంట్ ఎలా చేయాలి, నెక్స్ట్ టైం ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి మంచి పటిష్టంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటే సెలవు తీసుకుంటాం.
Minor and medium events also. Starting, you have to go against the things which is happening, whatever is happening in our day-to-day practice.
Law implementation strict. ఎందుకంటే బ్యాంక్లో ఏదైనా ఇష్యూ జరిగిందంటే వాళ్ళ దగ్గర ఫస్ట్ ఒక ఆర్మ్డ్ సెక్యూరిటీ మ్యాన్ ఉంటాడు, వాడు he will tackle the things. So law implementation, law implement ఎలా చేయాలి అంటే ఫస్ట్ వాళ్ళ ఐడెంటిటీ బయటికి తెలియదంటేనే ఇలా గొడవ చేస్తారు. హాస్పిటల్కి వచ్చి గొడవ చేస్తారు, వాళ్ళ ఇష్టం వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే వాడిని ఎవరు పట్టుకోలేరు, ఎవరు దొరకరు. సో ఎట్లయితే మనకు ఆధార్కి పాన్ ఎలా లింక్ చేస్తున్నారో, లేదా ఇంకేదన్నా ఇప్పుడు బ్యాంక్లో ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే నీ ఐడెంటిటీ ఎలా ఉంటుందో, హాస్పిటల్లో కూడా నీకు ఓపీడీ ఇవ్వాలంటే ఐడెంటిటీ తీసుకోవడం అనేది కంపల్సరీ చేయాలి. సో ఐడెంటిటీ తీసుకుంటే ఆధార్ లేదా ఏదో ఒకటి సంథింగ్ వాళ్ళ ఐడెంటిటీ, తమ్ ఇంప్రెషన్ అందరికీ ఉంది. ఇప్పుడు ఒక తమ్ ఇంప్రెషన్ మిషన్ లాంటిది పెట్టి ఎంట్రీ దగ్గరే హాస్పిటల్కి ఎంట్రీ అయ్యే ప్రతి ఒక్కరు ఒక తమ్ ఎంట్రీ వాళ్ళది రికార్డ్ అయి ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఐడెంటిటీ రివీల్ అయి ఉంటుంది. కాబట్టి ఏదైనా చిన్న ఇష్యూ చేయాలన్నా they will have that fear. ఇలాంటివి ఉంటే తప్పితే I think ఇలా మనం చేసి అవన్నీ ప్రివెంట్ చేయలేమని నా థాట్ మేడం. ఐడెంటిటీ అనేది తెలిస్తే భయపడతారు ఎవరైనా ఏదైనా చేయాలంటే, ఇది మనం చేసామన్న విషయం అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఐడెంటిటీ క్యాప్చర్ అనేది ప్రతి హాస్పిటల్లో ఆల్ ఓవర్ ఇండియా మనకు చేసుకుంటే అప్పుడు ఇలాంటివి చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చని నా ఒపీనియన్.
రియాక్ట్ అయ్యి నిర్భయ చట్టం వచ్చేంత వరకు పోరాటం చేశారు. కానీ ఈ కేసులో డాక్టరు అన్న దీంతో ఓన్లీ ఐఎంఏ కానీ డాక్టర్స్ మాత్రమే రియాక్ట్ అవుతున్నారు. మిగతా జనాభా ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఇదే మన శ్రీ సిటీలో కానీ ఎవరైనా వర్కర్, ఉమెన్ వర్కర్ కానీ అయితే ఇలాగ గమనం వదిలేస్తారా? లేదంటే డాక్టర్లు సమాజానికి అవసరం లేదని చెప్పేసి ఏమన్నా ఒక ఒపీనియన్ ఏమన్నా వచ్చిందా సమాజంలో? ఇది కొద్దిగా అర్థం కాని విషయము. మీడియా వాళ్ళు కూడా చొరవ తీసుకొని దీనికి ప్రాధాన్యత కల్పించి అందరికీ చేరేటట్టు సహకరిస్తారని ఆశిస్తున్నాను.
Indian Dental Association condemns the crime against women and doctors. We stand in solidarity with our fraternity in protest against this injustice.
Good morning everybody. IMA Sullurpeta తరఫున కలకత్తాలో ఒక వైద్య విద్యార్థిని పైన జరిగిన సామూహిక అత్యాచారం పైన సూళ్లూరుపేట ఐఎంఏ వారు సభ్యులందరూ కూడా ఇది జరిగిన ఇన్సిడెంట్స్ని ఖండిస్తూ ఇక్కడ సమావేశం జరిపి దీంట్లో బాధ్యులైన వారిపైన తక్షణమే గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని, ఇకపైన ఇలాంటి సంఘటనలు ఏ హాస్పిటల్లో కానీ క్లినిక్లో కానీ జరగకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని వచ్చి కఠినమైన చట్టాలు పెట్టేసి ఇలాంటి సంఘటనలు ఇకపైన పునరావృతం కాకుండా ప్రయత్నం చేయాలని ఈ నివేదికను అందరి తరఫున గవర్నమెంట్కు పంపడానికి ఆర్డీఓ గారిని కలిసి మేము వినతి పత్రం ఇవ్వడానికి ఐఎంఏ సూళ్లూరుపేట వారు ఇప్పుడు ఈ రిప్రజెంటేషన్ ఆర్డీఓ గారికి ఇచ్చి గవర్నమెంట్కి పంపడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఇలాంటి ఇన్సిడెంట్లు ఇకపైన జరగకుండా అందరూ గుర్తించాలి. ప్రజలు కూడా దీన్ని అవగాహన చేసుకొని హాస్పిటల్ల పైన అటాక్ చేయటం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.